నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్పై అసెంబ్లీలో చర్చ. రాష్ట్రం ముప్పై ట్రిలియన్ డాలర్ల జీడీపీకి చేరటమే లక్ష్యంగా పనిచేయాలని సీఎం చంద్రబాబు వెల్లడి. ఉపాధి హామీ పనుల్లో భారీగా అవినీతి, విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటాం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటన. పోలవరం కోసం ఇప్పటి వరకు పంతొమ్మిది వేల కోట్లు ఖర్చు, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది పదిహేడు వేల కోట్లు, అసెంబ్లీలో మంత్రి రామానాయుడు వెల్లడి. వాలంటీర్ల తొలగింపుపై శాసన మండలిలో వాడివేడి చర్చ. రెండు లక్షల యాభై ఆరు వేల మందిని తొలగించి రోడ్డున పడివేశారని వైసీపీ ఎమ్మెల్సీల ఆరోపణ. ప్రశాంతంగా ప్రారంభమైన పదో తరగతి పరీక్షలు, పటిష్టమైన ఏర్పాట్లు చేసిన అధికారులు. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి దేశం ముప్పై ట్రిలియన్ డాలర్ల జీడీపీకి చేరాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. శాసనసభలో Swarnandhra vision twenty forty seven డాక్యుమెంట్లపై లఘు చర్చ సందర్భంగా ఆయన మాట్లాడారు. నియోజకవర్గ విజన్ డాక్యుమెంట్ అమలుపరిచే బాధ్యత ఎమ్మెల్యేలదే, దాని అమలుకి ఎమ్మెల్యేలకు పూర్తిగా సహకరిస్తాం. రెండు వేల నలభై ఏడు కల్లా రాష్ట్ర తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు సాధించేలా విజన్ డాక్యుమెంట్ రూపొందించాం. అప్పటికల్లా రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థకి ఏపీ చేరాలి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పదిహేడు పాయింట్ పదకొండు శాతం మేర వృద్ధి రేటు సాధించేలా లక్ష్యం పెట్టుకున్నాం. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుని ప్రధాని మోదీ అమలు చేస్తున్నారని చెప్పారు.
ఇక్కడ చూస్తే అధ్యక్ష, మీకు ఒక ఐడియా, నేనేదో ఇరవై సంవత్సరాలకు ఇరవై మూడు సంవత్సరాలకు ఏం జరుగుతుందో చెప్పడం లేదు. ఇప్పుడు కూడా మీరు ఒకసారి చూసుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అగ్రికల్చర్ అండ్ అలైడ్ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్. ఇండస్ట్రీ మూడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు. సర్వీస్ సెక్టర్ ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. మొత్తం కలిసి పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు కోట్లు. మొత్తం పర్సంటేజ్ వచ్చి గ్రోత్ వచ్చి మీరు చూస్తే ఎనిమిది పాయింట్ ఆరు పర్సెంట్. అదే మరి పర్ క్యాపిటా జిఎస్టిపి రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. అదే ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలుగుదేశం మీ యొక్క ఎన్డీఏ కూటమి అధికారంలో తొమ్మిది నెలలు ఉంది. ఈ తొమ్మిది నెలల్లో మీరు చూస్తే అగ్రికల్చర్ అండ్ అలైడ్ ఐదు లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెరిగింది. ఇండస్ట్రీ మూడు లక్షల నలభై వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు పెరిగింది. సర్వీస్ సెక్టర్ ఆరు లక్షల పన్నెండు వేల నలభై ఐదు కోట్లు పెరిగింది. మొత్తం కలిసి పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్ల రూపాయలు. ఇక్కడ గ్రోత్ రేట్ వచ్చి పన్నెండు పాయింట్ సున్నా రెండు. పర్ క్యాపిటల్ ఇన్కమ్ మీరు చూస్తే రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది రూపాయలు. ఈ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ కంటే ముప్పై రెండు వేలు దగ్గర దగ్గర పెరిగే అవకాశం వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ మీరు చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరుకి పదిహేడు పర్సెంట్ గ్రోత్ పెట్టుకున్నాం. ఎందుకంటే కొంచెం ఈ సంవత్సరం అంతా గానీ అన్ని రంగాల్లో స్ట్రీమ్ లైన్ చేయగలిగితే వస్తున్నది ఒక నమ్మకం, అందుకనే పదిహేడు పర్సెంట్ పెట్టుకున్నాం. దానివల్ల జిఎస్టిపి పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల నాలుగు కోట్లు రావాలి. అగ్రికల్చర్ ఈ రోజు మీరు చూస్తే అధ్యక్ష, అక్కడ నేను ముందే చెప్పాను, దేశంలో పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నారు, మనమైతే నలభై రెండు వేలు పెట్టుకున్నాం. అంటే దేశంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నాం. అంటే జిఎస్డి పర్ క్యాపిటల్ ఇన్కమ్ యాభై ఐదు లక్షలు రాబోయే నలభై ఏడుకు సాధించే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. జిఎస్టిపి మీరు వచ్చినప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తే అధ్యక్ష మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి ఆదాయంగా పెట్టుకున్నాం. ఇది జరగాలంటే పదహైదు శాతం సంవత్సరం మనం అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. అయితే వెరీ అంబిషియస్ ప్లాన్, అసాధ్యం కాదు, ఇది సాధ్యం. మనం గాని సమర్థవంతంగా ప్రాధాన్యతలు పెట్టుకొని టెక్నాలజీ కరెక్ట్ గా ఉపయోగించుకుంటే ఇది సాధిస్తామని ఒక విశ్వాసం ఉంది. గడిచిన పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో సిఏజిఆర్ అంటే ఐదు సంవత్సరాల ఆవరేజ్ తీసుకుంటే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ మనం గ్రో అయ్యాం. పద్నాలుగు పంతొమ్మిది కంటే కూడా one point five percent overall గా గ్రో కావాల్సిన అవసరం ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ చూస్తే అధ్యక్ష పదహైదు పర్సెంట్ గ్రోత్ సంవత్సరం సంవత్సరం మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు G S D P contribution, per capita income యాభై ఐదు లక్షలు, మ్యాక్రో టు మైక్రో అప్రోచ్. ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి.
వైసీపీ హయాంలో ఉపాధి హామీ పనుల్లో అవినీతిని గుర్తించామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. మొత్తం రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగినట్లు అధికారులు తమ దృష్టికి తెచ్చారన్న పవన్ దానిపై విచారణ సాగుతుందని చెప్పారు. ఉపాధి హామీ కూలీలకు వేతనాల పెంపు అంశం కేంద్ర పరిధిలో ఉంటుందని అసెంబ్లీలో పవన్ ప్రకటించారు.
జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని జరగకుండా నిలువరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష. అందుకని వెంటనే అతన్ని తీసి పక్కన పెట్టేశాం. అవి కాకుండా మేము తీసుకున్న ఇమ్మీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష, ఒకటి మేము ఈ social audit, vigilance cell, quality control ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టాం అధ్యక్ష. కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం. ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక టూ మంత్స్ బ్యాక్ పెట్టాం. చాలా మందిని సార్ట్అవుట్ చేసి వన్ who is capable అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష. మేము చేశాక మేమేం చాలాసార్లు ఉదాహరణకి రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తున్నాయని చెప్పి దాదాపు రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ పీపుల్స్ ఆడిట్ ఫోరం నుంచి మనం దాదాపు ఇప్పటికి ఐదు వందల నలభై ఆరు మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం ఇప్పుడు దాకా ఆడిట్ ఫోరం. దాంట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు వందల యాభై కోట్ల అవినీతిని ఉంది అనేది నే- చేశారు ఇదంతా. కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ చూసిన తర్వాత డెబ్బై ఒక్క కోట్ల మటుకే out of two hundred and fifty crores only seventy one crores recover చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు. దేనికంటే ఆ, గౌరవ సభ్యులందరూ చెప్ప చెప్తున్న దాంట్లో మనకు అవినీతి జరిగిందని తెలుసు. అక్కడ అందరూ మస్టర్లో ఫాల్స్గా చేశారు, పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు, లేదంటే జేసీబీలు పెట్టి చేశారు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ప్రూఫ్కి దొరకవు. సో దానివల్ల just lack of evidence only out of two hundred and fifty crores only we could recover. అంటే రికవరీకి ఆదేశం చేసింది డెబ్బై ఒక్క కోట్లు. As on now seventy five point eight four lakhs have been recovered అధ్యక్ష. అంటే రెండు వందల యాభై కోట్ల అవినీతి జరిగిందని గుర్తింపబడింది, కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ డెబ్బై ఒక్క కోట్లకే రికవరీ చేయాలన్నది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది. సో దాని నుంచి డెబ్బై ఐదు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు యాజ్ ఆన్ చేసాం. ఇంకా still we are we have enough time అధ్యక్ష. కానీ దీన్ని ప్రతి చాలా లోతుగా దీన్ని చేస్తున్నాం and we have a very good team which will take it forward. రెండు మీరు అడిగింది అధ్యక్ష, ఆ, ఇందాక మన పార్థసారథి గారు పార్థసారథి గారు అడిగింది మినిమం వేజ్ పెంచాలి ఇదనంటే wage rate revision central government కింద.
పోలవరం కోసం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు కోట్లు ఖర్చు చేసినట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. పోలవరం కోసం కేంద్రం పదిహేడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు చెల్లించింది. ప్రాజెక్టు వలన తొంభై ఆరు వేల ఆరు వందల అరవై కుటుంబాలు ముంపునికి గురవుతున్నాయి. నిర్వాసితులకి తొలి దశలో ఒక వెయ్యి రెండు వందల మూడు కోట్లు అందించాం. ఇక పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఆరు కుటుంబాలకి పదమూడు వందల నలభై కోట్లు చెల్లించాలి. ఇప్పటి వరకు పన్నెండు వేల ఏడు వందల తొంభై ఏడు నిర్వాసితుల కుటుంబాలని తరలించాం. ఇంకా ఇరవై ఏడు వేల రెండు వందల అరవై మూడు కుటుంబాలని తరలించాలని తెలిపారు.
సంబంధించి ఒక్క అరబస్తా సిమెంట్ ఎక్కడైనా మీరు వేసారా? ఆ కాలనీలకు సంబంధించి ఎక్కడైనా ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టారా? రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో పూర్తయినటువంటి కాలనీలు తప్ప ఒక్క కాలనీలో ఒక్క ఇల్లు కూడా కనీస పునాది కూడా ఇటుక ముక్క పేర్చలేనిటువంటి వాళ్ళు కూడా ఈ రోజు కాలనీల గురించి మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? చేత అందుకే మీరు కూడా చూశారు అధ్యక్ష, మేము కూడా చూసాం మీడియాలో నిర్వాసితులు అధ్యక్ష రోడ్డు మీదకి వచ్చారు గత ప్రభుత్వంలో. ఏదైతే కనీసం వరద ముంపు వస్తే కనీసం మంచినీళ్ళు ప్యాకెట్లు ఇచ్చేటువంటి వాళ్ళు కూడా లేరు, ఒక మంత్రి వచ్చి పరామర్శించినటువంటి వాళ్ళు లేరు. మాకెందుకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మమ్మల్ని తెలంగాణలో కలిపేయండి అని చెప్పి సాక్షాత్తు నిర్వాసితులు రోడ్డు మీదకి వచ్చి గత ప్రభుత్వంలో పోరాడారనంటే నిర్వాసితుల పట్ల ఈ యొక్క ప్రభుత్వం ఏ రకమైన వైఖరితో ఉందో ఆ పాలనే ఒక ఉదాహరణ అధ్యక్ష. అందుకే ఈ రోజు ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో, నేను ముందునే చెప్పాను, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం మీద ఎంత శ్రద్ధ పెడతామో అంతకు మించి నిర్వాసితుల మీద కూడా అంత శ్రద్ధ పెట్టి వాళ్ళకి కాలనీలు డెవలప్ చేయడంలో కానీ, అదేవిధంగా మరి వాళ్ళకి are and are ప్యాకేజీలు ఇచ్చేటువంటి విషయంలో కానీ పూర్తిగా ఈ ప్రభుత్వం నిర్వాసితులు.
వాలంటీర్ల తొలగింపునపై శాసనమండలిలో తీవ్రస్థాయిలో చర్చ జరిగింది. మంత్రి బాల వీరాంజనేయ స్వామి సభలో మాట్లాడుతూ వాలంటీర్లు ఎవరూ లేరు, రెన్యువల్ చేయలేదని తెలిపారు. దీంతో వాలంటీర్ల తొలగింపుపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో వాలంటీర్ల వేతనాన్ని పదివేలకి పెంచుతామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రెండు లక్షల యాభై ఆరు వేల మంది వాలంటీర్లని తొలగించి రోడ్డున పడ్డారని విమర్శించారు.
వాళ్ళ వాళ్ళ మీద జాలి చూపించి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
Okay, please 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 మంత్రి గారు.
వాలంటీర్లు తీసుకుంటున్నాం, యాభై ఏళ్ళలో పనిచేస్తారు, ఇవన్నీ చెప్పారు అధ్యక్ష. కానీ నిజంగా వీళ్ళకి మొసలి కన్నీరు కాచడం బాగా అలవాటైంది అధ్యక్ష. చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ బిడ్డ పేరు వాలంటీర్లు, సేవకులు. ఎందుకు సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేసుకుంటే ఇచ్చారు? పర్మనెంట్గా ఇచ్చేయకూడదా? ఇవ్వచ్చు కదా అధ్యక్ష, ఇవ్వచ్చు కదా. ఎందుకు ఎవరిని మోసం చేస్తారు? పాము తన గుడ్లు తనే తింటున్నారు అధ్యక్ష, పాము పిల్లలు తింటున్నారు అధ్యక్ష. అది చేసింది. ఇది చూడండి అధ్యక్ష, వాలంటీర్ పోస్ట్ మన పార్టీకి వారికే కదా ఆనాడు ఒక మంత్రి గారు చెప్పారు, హోంమంత్రి గారు. ఒక నాయకుడు అధ్యక్ష ఈ మధ్య రాజీనామా చేశారు అధ్యక్ష. సచివాలయ ఉద్యోగాలు కూడా మనలో ఉన్నారు, వాలంటీర్లుగా తొంభై శాతం వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. చూడండి అధ్యక్ష, అంటే తల్లి పాము తన పిల్లలు తన చంపుకో తిన్నట్టుగా కార్యకర్తలు మోసం చేసింది వాళ్ళు కాదు అధ్యక్ష. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష వాళ్ళ చరిత్రలో. సైనికుల్లో పనిచేసి జగనన్న రుణం తీసుకుందాం అని చెప్పేసి అంజాద్ బాషా ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడారు అధ్యక్ష. ఈ రోజు ఒక మంత్రి స్వీట్లు తెమ్మని అంటారు, వీటికేం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు? అధ్యక్ష అధ్యక్ష ఒక ఆయన నీటి పారుదల వదిలేసి నోటి పారుదల చేశాడు ఆయన. ఆయన ఏమంటాడు? వైకాపా కార్యకర్తలే వాలంటీర్లు అంటాడు. ఏంది అధ్యక్ష వీళ్ళు? నిజంగా నిజంగా మీకు ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఎందుకు పర్మనెంట్ గా వాళ్ళని సేవ తీసుకోలేకపోయారు అధ్యక్ష? అధ్యక్ష నా సమాధానం చెప్పండి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, వాళ్ళకి అధ్యక్ష వాళ్ళు ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు అధ్యక్ష. రెండు వేల పదిహేను ఆగస్టు పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆగస్టు పద్నాలుగో తేదీ వరకు కూడాను జీవో నంబర్ నూట నాలుగు ద్వారా రెండు వేలు ఇచ్చారు అధ్యక్ష. రెండు వేల పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నుంచి జీవో నంబర్ ఐదు ద్వారా ముప్పై తొమ్మిది ఇరవై ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండు.
ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు చూపించడంలో చంద్రబాబు దిట్ట అని మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. ఈ మేరకు శాసన మండలి సమావేశాలు కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగుల అంశాలపై చర్చ పక్కన పెట్టి మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు స్కామ్ మీద చర్చ పెట్టారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చర్చకి సిద్ధమని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటూ మాపే బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు.
కానీ ఎందుకో కానీ దాన్ని మళ్ళీ ఆ మినిస్టర్ గారి రిక్వెస్ట్ మీద, మెంబర్ రిక్వెస్ట్ మీద దాన్ని పక్కకు తీసి మొన్నటి రోజున ఏదైతే ఆ రోజు మేము వాకౌట్ చేసి అబ్జెక్ట్ చేసి వాకౌట్ చేశామో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో జరిగిన స్కామ్స్ మీద డిస్కషన్ అంటే ఆ రోజు మేము చెప్పాం పంతొమ్మిది ఇరవై నాలుగు కాదు, ఈ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర నుంచి పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు చర్చిద్దాం, చర్చించి వాటి మీద నిజ నిజాలు ప్రజలకి న్యాయం వదులుదామని చెప్పాం. దాంతోపాటు మీరు ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగు అంటున్నారో ఆ సంబంధించి పది నెలల కాలమైంది, ఏం చేస్తారు మీరంతా, ఇవన్నీ కాదని చెప్పి దానికి నిరసనగా మీరు వచ్చి మా మీద బురద జల్లడానికి చేస్తున్న కార్యక్రమం అని చెప్పి ఆ రోజు మేము వాకౌట్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ అంశాన్ని ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ పెట్టారు. మళ్ళీ మేము చెప్పాము ఈరోజు ప్రధానంగా మూడు అంశాలు. ఒకటి, పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు చర్చించడానికి మాకు ఏ అభ్యంతరం లేదు, మేము తయారుగా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో జరిగిన ఏ ఏ స్కామ్స్ అయితే ఉన్నాయో ఆ రోజు జరిగిన స్కామ్లను, స్కిల్ స్కామ్ కానీ, లేకపోతే ఇంకా భూ ఆక్రమణలు కానీ, లేదు అమరావతి కానీ, లేదు ఏమైనా ఉన్నప్పటికీ అవి చర్చిద్దాం. ఇప్పుడు మీరేమనుకుంటున్నారో పంతొమ్మిది ఇరవై నాలుగు మీరు ఏవైతే మమ్మల్ని ఆపాదిద్దాం అనుకుంటున్నారో వాటి మీద కూడా చర్చిద్దాం, మాకే అభ్యంతరం. దానికి ససెమరే నో అంటూ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అంటూ మా మీద బురద జల్లడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యం. దాంతోపాటు ఇంకో ప్రధానమైన అంశం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలల కాలమైంది. ఈ పదకొండు నెలల కాలంలో ఏదో వాళ్ళు ఊహించుకుని ఎక్స్వైజెడ్ ఏబిసిడిని వ్యక్తుల మీద, ఏబిసిడిని అంశాల మీద వారు వచ్చి ఆరోపణలు చేస్తూ విచారణలు చేపట్టడం జరిగింది. ఆ చేపట్టిన విచారణల గురించి ఇప్పుడు ఇక్కడ డిస్కస్ చేస్తున్నారు. ఇది విచారణ పూర్తి కాకముందే, విచారణ అంశాన్ని పూర్తి చేయకముందే అక్కడ విచారణ చేసి ఇక్కడ వచ్చి డిస్కస్ చేసి చర్చిస్తే ఆ విచారణ మీద ఆ మంత్రులు మాట్లాడిన
పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలో కలిపి మూడు వందల ఎనభై ఒక్క కేంద్రాల్లో పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షల సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పాఠశాల విద్యాశాఖ యంత్రాంగం పగడ్బందీగా ఏర్పాట్లు చేసింది. రెగ్యులర్, ప్రైవేటు విద్యార్థులు అందరూ కలిసి డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై ఆరు మంది హాజరవుతున్నారు. ఇప్పటికే ఆంగ్ల మాధ్యమం ఎన్సీఈఆర్టీ సిలబస్ తో తొలిసారిగా జరుగుతున్న పరీక్షలు కావడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రశ్నాపత్రం చదివి ఆకలింపు చేసుకోవడానికి పావుగంట సమయం అదనంగా కేటాయించారు. గతంలో పరీక్ష వ్యవధి మూడు గంటలు మాత్రమే ఉండేది. ఈసారి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు పెంచారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థుల్ని ఆర్టీసీ బస్సులో ఉచితంగా తీసుకువెళ్లాలని ప్రభుత్వం ఆదేశించింది. పదో తరగతి పరీక్షలను జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, డీఈఓ రేణుక పర్యవేక్షించారు. ఎలాంటి వివాదాలకి తావు లేకుండా పదో తరగతి పరీక్షల్ని ప్రశాంతంగా జరిగేలా అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని చెప్పారు.
దాన్ని పంపించాలి బయటికి. వాటర్ బాక్స్ కూడా ఏమీ లేదు. స్టూడెంట్స్ సర్వీస్ గర్ల్స్ ఎవరైనా మీరందరూ బయటకు వెళ్తేనే మాకు ఎట్లా హాయిగా జరుగుతుంది. బయటకు వెళ్ళిపోవాలి మీరందరూ. వాచ్ పిల్లలకి పేపర్ తీసేయండి, తీసుకురాకూడదు. ఏదైతే సాయంత్రం కవర్లు తీసేసేయాలి. ఒక హాల్ టికెట్ మాత్రమే తీసుకొని లోపలికి రావాలి. అవి కూడా ఏమి జేబులో అర్థం చేసుకోవాలి. పేరెంట్స్ ఎంత తొందరగా బయటకు వెళ్తే అంత తొందరగా మేము క్లోజ్ చేస్తాం.
ఇవాళ హిందూ కాలేజ్ హై స్కూల్లో కొంచెం తల్లిదండ్రులు వెళ్ళినప్పుడు అక్కడ ప్రాపర్ గా సైనేజ్ లేకపోవడం, డిస్ప్లే బోర్డ్స్ లేకపోవడం వల్ల కొంత అసహనానికి గురై అక్కడ కొంత చోటు చేసుకుంది. దాన్ని కొంత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో పదే పదే రావడం జరిగింది. కానీ యాక్చువల్ గా ఆ పేపర్ విత్డ్రాయల్ కోసమని అక్కడ ఉన్న చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ఒక కేవలం అపాస్ కు సంబంధించిన చీఫ్ సూపరింటెండెంట్ తప్ప మిగతా ముగ్గురు బయటికి వెళ్ళడం జరిగింది. ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. అంటే వాళ్ళ పోలీస్ స్టేషన్ నుంచి, స్టోరేజ్ పాయింట్ నుంచి క్వశ్చన్ పేపర్ తీసుకొచ్చే తీసుకురావడం కోసం అని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ లోపల పేరెంట్స్ కొంచెం గట్టి గట్టిగా మాట్లాడుతుంటే ఒక అతను చీఫ్ సూపరింటెండెంట్ గా అపాస్ ఎగ్జామ్స్ కి వ్యవహరిస్తున్న ఒక గోవిందయ్య గారు అని ఆయన కొంచెం గట్టిగా మాట్లాడడం వల్ల ఇది చోటు చేసుకుంది. కానీ అక్కడ ఎంట్రన్స్ దగ్గర ప్రాపర్ గా అపాస్ ఇది మనకి ఇక్కడ one fifty members regular S S C రాస్తున్నారు, నైన్టీ మెంబర్స్ అపాస్ కూడా రాస్తున్నారు. బట్ ఇవాళ మొదటి ఎగ్జామ్ రోజు అపాస్ కు సంబంధించిన అలాట్మెంట్ కేవలం ఇద్దరు స్టూడెంట్స్ మాత్రమే. సో అందుకని అతను అక్కడ ఉండిపోవడం జరిగింది. ఈ లోపల పేరెంట్స్ కొంచెం గట్టిగా మాట్లాడుతుంటే అతను వాళ్ళని హ్యాండిల్ చేయడం స్మూత్ గా హ్యాండిల్ చేయకుండా కొంచెం గట్టిగా మాట్లాడడం జరిగింది. కానీ పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కలగలేదు. విదిన్ ఫిఫ్టీన్ మినిట్సే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రూమ్స్ కి వెళ్ళిపోయారు. తర్వాత కూడా మేము దానికి ప్రాపర్ గా సైనేజ్ డిస్ప్లే అంతా కూడా పెట్టించి పిల్లలకి అందరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నామండి. అతను కొంచెం పేరెంట్స్ దురుసుగా మాట్లాడినాడు, అలా మాట్లాడకుండా ఉండాల్సింది. దానివల్ల అతన్ని కూడా డ్యూటీస్ నుంచి తప్పించేసి అతని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తున్నాం.
మేడం, ఇవాళ హాజరు శాతం ఎట్లా వచ్చింది మేడం?
రాష్ట్రం మొత్తం మీద బాగా, జిల్లా జిల్లా మొత్తం మన జిల్లా మొత్తం బాగా.
జిల్లా వ్యాప్తంగా ఇవాళ.
అది అంటే అటెండెన్స్ కూడా తీసుకుంటాము. రెగ్యులర్ పిల్లలందరూ కూడా ఫుల్ హాజరు శాతం ఆల్మోస్ట్ ఉందండి. అది మనకి వివరాలు మరికొద్ది సేపట్లో మీకు అందరికీ తెలియజేస్తాను, ప్రెస్ నోట్ ద్వారా తెలియజేస్తాను. రెగ్యులర్ పిల్లల విద్యార్థి శాతం బాగుంది మనకి. కాకపోతే అపాస్ లో కొంతమంది సబ్జెక్ట్స్ గతంలో వన్స్ ఫెయిల్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి డే వైజ్ అలాట్మెంట్ మారుతూ ఉంటుంది. సో అవన్నీ కూడా వివరాలన్నీ తీసుకొని మీకు ఇవాళ ప్రెస్ నోట్ ద్వారా తెలియజేస్తాను. అన్ని పిల్లలు సుహృద్భావ వాతావరణాలు రాసుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ప్రతిరోజు కూడా వాళ్ళకి ఆ సెట్ లో వాళ్ళ పేపర్ విత్డ్రాయల్ కోసం వస్తారు చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంట్ లో వస్తారు. వాళ్ళందరికీ కూడా అన్ని విద్య అన్ని విషయాల్లో కూడా మేము వాళ్ళు ప్రాపర్ గా గైడ్ చేస్తూ ఎటువంటి సౌకర్యం
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, పేదల ఇళ్ల స్థలాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యల్ని మీడియాకు వెల్లడించారు.
నువ్వు దాని సాటిన ఎందుకు తలుపు సాటిన ఉన్నట్టుంది ఇట్రా. పట్టాలు ఇచ్చిన ఫోటోలు తీసింది.
పెదకాకాని మండలం ఎనుగల గ్రామం మాది. మేము జంగాలం, ఇప్పుడు ఈ జంగాలం యాభై సంవత్సరాలు మట్టి వేరే వాళ్ళ చోట్లలో ఉంటున్నాం సార్.
అయితే మేము చాలా సంవత్సరాలు మట్టి ఉన్నాము. వాళ్ళు పాపం ఎప్పటికీ లెమ్మని అడగలే. మరి మాకు జగన్ అన్నప్పుడు గెలిచినప్పుడు పట్ట ఇల్లు చూపిస్తామని అడిగి ఎత్తుకెళ్ళారు. వాళ్ళు ఏమన్నారు, అయిపోయిన తర్వాత మమ్మల్ని వాళ్ళందరూ చూసి మీరు ఖాళీ చేయమన్నారు. అంటే ఒక ఇరవై పదిహేను ఇల్లు దాకా ఖాళీ చేశారు వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు, అందరూ ఇల్లు ఖాళీ చేయమని. మరి మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు ఎక్కడ స్థలం లేదు. మా పిల్లలందరూ చదువుకుంటారు హై స్కూల్ వెనకాలే మా ఇల్లు గల. మేము ఎటు పోలేక మాకు స్థలాలు లేవు. వర్షాలు వస్తే ఇల్లు మునిగిపోయి పాములు కూడా వచ్చింది. ఒక ఆమె ఒక ఆమె కాటేసి చచ్చిపోయింది ఒక ఆమె. అట్లా కానీ ఇన్ని సంవత్సరాలు మట్టి నీళ్ళు కొనుక్కొని మరి వాళ్ళు కూడా నీళ్ళు లేకపోయినా ఎన్నో బాధపడుకుంటే ఉన్నాం. మా ఊరు నమ్ముకొని మాకు ఇంతవరకు స్థలాలు లేవు. మాకు స్థలాలు కావాలని మరి ఇక్కడికి వచ్చాం.
వెలుగల్ల మండలం సార్, మంచి బుడుగు జంగానం. మేము బేరాలకు వెళ్తాం. అయితే మాకు స్థలాలు అనేది ఇంతవరకు లేవు సార్. మాకు జగన్ ఇచ్చారని అక్కడ చూపిస్తే వెళ్ళాం. అక్కడ వాళ్ళు కూడా రైతులు తిరగబడి మేము ఇవ్వం మా ప్లాట్లు, మా పొలాలు ఇవ్వమని అన్నారు. కేసు వేసారు. వేసినా కూడా మేము అట్టోటి ఉన్న స్థలాల్లోనే ఉంటే నిన్న వచ్చి ఆల్రెడీ మూడు ఇల్లులు పీకేశారు, క్రేన్తో కూడా పీకేశారు. చర్చి రోడ్డు మీద ఉంటే చర్చి కూల కొట్టేశారు. కరెంటు ఉండదు సార్, పాములు వస్తుంటాయి, చిమ్మ చీకట్లో పిల్లలు వేసుకుని ఉంటున్నాం. ఏ ప్రభుత్వాలు వచ్చినా అప్పుడు వరకే, ఆ నాలుగు రోజుల వరకే చెబుతారు, వెళ్ళిపోతారు. మమ్మల్ని అసలు పట్టించుకోరు ఎవరు. పట్టించుకోకుండా కరెంటు లేకపోయినా నీళ్ళు కొనుక్కోవటం, కరెంటు ఆ లైన్ల మీద వేసుకున్నా కూడా లైన్ల వాళ్ళు ఒప్పుకోరు. అట్లా చాలా ఇబ్బందులు పడుతున్నాం. లాస్ట్కి ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం అర్జీ పెట్టుకోవటానికి, మా బాధలు చెప్పుకోవటానికి. మాకు దయచేసి స్థలాలు ఇప్పించండి అందరూ.